హాయ్ ఫ్రెండ్స్, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. నేను హ్యాంబివి కంపెనీ నుంచి మేడం గారు నాకు పరిచయం అయ్యారు. అలాగే సార్కి మేడం గారికి నమస్కారం అండి. అప్పల్లాడు అన్నయ్య గారికి నమస్కారం అండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే నాకు ఒంట్లో బాగుండేది కాదండి. ఎక్కడ మందులు వాడినా నాకు ఈ కాళ్ళు నొప్పులు, చేయి నొప్పులు ఏం తగ్గలేదండి. తర్వాత అన్నయ్య చెప్పారు మాకు, మా బ్రదర్ వల్లే నాకు తెలిసిందండి. కాళ్ళు నొప్పులు చాలా ఉండేవండి. నేను కూర్చుంటే లేగలేకపోయేదాన్ని. అలాగే నాకు ఈ మెడిసిన్ పంపించారండి. హ్యాంబీ కంపెనీ ద్వారా నాకు ఈ మెడిసిన్ వచ్చింది. ఈ వాడిన తర్వాత నాకు చాలా బాగుందండి. కాళ్ళు నొప్పులు తగ్గాయి. తర్వాత ఏంటంటే హాయిగా నా ప్రాణం హాయిగా ఉందండి. నెక్స్ట్ అవి ఓడిన నుంచి నాకు హెల్తీగా ఉన్నాను. తర్వాత ఈ ప్రోటీన్ పౌడర్ ఒకటి పంపించారండి, పాలలో కలిపి తాగమని చెప్పేసి. ఈ పౌడర్ వాడిన తర్వాత కూడా నాకు చాలా బాగుందండి. హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడులాగే నేను పని చేసుకుంటున్నాను, చక్కగా ఉన్నానండి. అలాగే ఆ కంపెనీ ద్వారా నేను రుణపడి ఉంటానండి. ఎందుకంటే నేను ఎన్నో మందులు వాడుకున్నాను. ఇక్కడ చాలా మందులు వాడాను, కానీ నాకు ఎక్కడా తగ్గలేదండి, క్లియర్ అవ్వలేదు. నెక్స్ట్ ఈ మా బ్రదర్ వల్ల నాకు ఇది తెలిసిందండి, ఈ కంపెనీ ద్వారా ఇలా మందులు ఇస్తారని. అవి వాడుకున్న తర్వాత నాకు చాలా బాగుంది. మేడం గారికి సార్కి చాలా thanks అండి. నాలాగే నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ మందులు వాడుకున్నారండి. తర్వాత ఇప్పుడు నిన్ననే మాకు ఒక ప్యాకేజ్ కూడా మళ్ళీ వచ్చిందండి. ఈ కంపెనీ ద్వారా మాకు చాలామంది వాడుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే మా పిల్లలకి హార్లిక్స్ వాడేవాళ్ళము. తర్వాత మేము ఎన్నో మందులు వాడామండి, తగ్గలేదు.